దేవుడు మిమ్మల్ని కాపాడతాడు తల్లి. యేసు ప్రభు
మరి కూలిగా నేనే ప- పని చేస్తున్నాను కదా.
పట్టు అయితే పనిచేసిన దేవుడు దేవుడు యొక్క ప్రేమ గొప్పది. ఎందుకంటే మనం ఈ లోకము విడిచిన తర్వాత నిత్యరాజ్యాన్ని చేరాలంటే యేసు ప్రభు తప్ప ఎవరు మనకు రక్షించేవారు లేరు. ఏ కులానికి ఏ మతానికి సంబంధించింది కాదు. యేసు ప్రభు అందరికీ దేవుడు. యేసు ప్రభు అందరికీ దేవుడు.
మరి దేవుడు దేవుడు మరి
కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడతాడు. చనిపోయిన తర్వాత మరొక లోకము ఉంది, అదే పరలోకము, నరకము. మనం యేసు ప్రభుని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు, ఎవరైతే నమ్మి యేసు ప్రభుని నమ్మి బాప్తిసం తీసుకుంటారో వాళ్ళు రక్షించబడతారు అంటున్నారు. మనం అనుకుంటున్నాము ఇది నాకు ఇల్లు లేదు, నాకు నేను పేదవాడిని, నేను ఇలాంటి నా బతికింత అనుకోవద్దు. మనకి ఈ లోకంలో ఎలా బ్రతికినప్పటికీ నిత్యరాజ్యంలో మనం ప్రవేశించడానికి దేవుడే మనకు సహాయం చేస్తాడు. కాబట్టి అమ్మ, మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నట్లయితే దేవుడు వాళ్ళకి అప్పడు దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. ఈ లోకంలో పరలోక రాజ్యాన్ని మనం చేర్చగలుగుతాం. యేసు ప్రభు మన కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి మీరు యేసునందు నమ్మకం ఉంచితే మనం మరణించిన తర్వాత పరలోక రాజ్యాన్ని చేరగలుగుతాం. కాబట్టి ఏ దేవుడు లేదు, ఏ ఏ భేదం లేదు. అందరూ దేవుడు తన కృపను కృపను పొందుకోలేకపోతున్నాడు.
ఈ దేవుడే దేవుడే దేవుడు గట్టిదే కానీ.
దేవుడు అనుగ్రహించే కృపను పొందుకోలేకపోతున్నాడు. కాబట్టి మీరు యేసునందు విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు రక్షిస్తాడు, కాపాడతాడు, ఈ లోక బంధకాల నుంచి విడిపిస్తాడు, నిత్య రాజ్య వారసులుగా చేస్తాడు. దేవుడి మాటలు ఆలకించి మీరు దేవుడు అని విశ్వాసం ఉంచాలని కోరుకుంటున్నాను. ఓకే ఓకే జై స్టాప్ చేయి, స్టాప్ చేయి, చాలు చాలు అమ్మా. ఓకే,
నొక్కు నొక్కు.
ఏది?
ఏదన్నా ఇది.